ఇప్పుడు రోజు మనము మన స్కూల్లో అన్నం పెడుతున్నాం కదా, మధ్యాహ్న భోజనం, ఆరోగ్యలక్ష్మి అంటే మధ్యాహ్న భోజనం అన్నట్టు. అంటే ఒక పూట ముందు ఆరోగ్యంగా ఉండాలి, లోపల బేబీ మంచిగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనకి first of all ఏంటంటే ఇవన్నీ పెట్టడం కారణం ఏంటంటే ఏదో మనకి ఒడి నింపడానికి అనే ఉద్దేశంతో అనుకున్నా కూడా మళ్ళీ ఏంటంటే ఇవన్నీ ఈమె రోజుకొక్కటి, రోజుకొక్కటైనా తినాలి. ఒక పండ్లు, రోజు ఒక ఎగ్ తినాలి, రోజు ఒక పండు తినాలి, అన్నం తిన్నాక పండు తినాలి, పాలు తాగాలి, ఏదో ఒక పండు, ఏదో ఒక కూరగాయలు మన ఆహారంలో చేర్చుకోవాలి. చేర్చుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉంటే పండంటి బిడ్డను పుడతారు. పండంటి బిడ్డ మనకు కావాల్సింది ఏంది? అనారోగ్యంతో ఉన్న బిడ్డ అయితే కాదు, పుట్టకూడదు. ఆరోగ్యవంతమైన బిడ్డను మాత్రమే మనకు కోరుకుంటాం కదా. మనకి మన కడుపులో ఉన్నప్పటి నుంచి మనం ఏమనుకుంటాం? అబ్బా, మనకి మంచి పిల్లగాడు పుట్టాలి. అత్త అయితే అబ్బో నా మనవాడు మంచిగా ఉండాలి అనుకుంటాం. అమ్మ అయితే నా మనవాడు మంచిగా ఉండాలి, అమ్మ నా బిడ్డ మంచిగా కాన్పు మంచిగా కావాలి అని మనం ఎన్నో ఎన్నో కోరికలు కనుక్కుంటాం కదా. అలాంటి కోరికల్ని నిర్వర్తించుకోవడానికి, ఆ కోరికల్ని మనకి రావడానికి ఏం చేసుకుంటాం? ఇవన్నీ ఈ రూపంలో సంతోషం. ఇవన్నీ మనం ఎక్కడనో చేస్తానికి కాదు, లేకపోతే మీరు చేయలేక కాదు, మేము ఉండలేక కాదు. కాకపోతే సంతోషం కోసం. ఇప్పుడు ఇంతమంది వచ్చారు కదా, ఇంతమంది వస్తే ఏమనుకుంటారు? అబ్బా సంతోషం. మనకి ఎంతసేపటికి సంతోషం ఉండాలి, కడుపులో కూడా సంతోషం ఉండాలి, మెదడులో కూడా సంతోషం ఉండాలి. సరే, బాధలుంటే తర్వాత, ఏ బాధలున్నా కూడా పిల్లగానికి పాలు ఇచ్చేటప్పుడు కూడా సంతోషంగా ఇవ్వాలి. నీ మాత్రం వ్యక్తం చేసుకోవద్దు నీ మనసులో. నువ్వు పాలు ఇచ్చేటప్పుడు వ్యక్తం చేసుకుంటే నీ బాబుకు కూడా ఏమవుతుందంటే నిరుత్సాహం కలుగుతుంది ఆ పాలల్లో. ఎప్పుడైనా అబ్బా అనుకున్నావు అనుకో, పిల్లగాడు కూడా అబ్బా అని వాడికి కూడా మనసుకి నీ పాలల్లోనే తెలిసిపోతుంది. నువ్వు నీ యొక్క మెదడుని ఎంతసేపటికి నా పిల్లగానికి హ్యాపీగా పాలు ఇవ్వాలి అంటే సంతోషంగా పాలు ఇవ్వాలి. సంతోషంగా ఇస్తే వాడు కడుపు నిండా చిక్కుతాడు. నువ్వేదో ఆలోచించుకుంటూ నా ఇట్లా మా అమ్మ ఏం చేస్తుందో, మా నాన్న ఏం చేస్తుండో, మా పొలం కాడ ఏడవయనో, ఈ కూర ఏం గానో, కూర మారుతుందో, అది ఏదని మనం విధానం పిల్లగానికి ఉండదు. తర్వాత మనం పాలు ఇచ్చేటప్పుడు మెప్పలు అంటే దాన్ని ఏమంటారు, గాలి అయ్యేసరికి వాడికి ఎక్కువై కక్కోవడమో, లేకపోతే ఇంకా వాడికి సరిపోయినట్టు గిన్నెని చీకగానే సరిపోయినట్టు అనిపిస్తుంది. మనం అదే ఆ మెప్పలు అన్నది లోపల దాకా పోతే వాడికి ఆ గాలి పోదు. గాలి పోదు కాబట్టి వాడు సమృద్ధిగా తింటాడు, చక్కగా పడుకుంటాడు. అన్నం తినేటప్పుడు కూడా నిదానంగా నిమ్మలంగా అన్నం అన్ని రకాలుగా ఒక కూర, పచ్చడి, పెరుగు, చారు, మనం ఏదైనా సరే రెండు ఒక రోజు సరిపోతుంది కదా. ఈ మూడు పెట్టుకొని తిను, కూరతో ఇంత, పెరుగుతో ఇంత, చారుతో ఇంత, చాలు నీకు ఇంత అన్నం పడుతుంది. అదే ఒక్కటే కూరతో తిన్నామనుకో తినలేవు, ప్రెగ్నెంట్తో ఉన్నోళ్ళు తినలేరు, పాలిచ్చేటోళ్ళు తినలేరు. తిన్నా కూడా పాలు సరిపోవు, ఆకలే అవుతుండే, ఇక పాలు ఏం సరిపోతుంది వాడికి? మన శరీరానికి ఇంత అన్నం తినమనుకో, ఇంత అన్నమేమో రక్తానికి పోవాలి, ఇంత అన్నమేమో మలినానికి పోవాలి, ఇంత అన్నం శరీరం నీరు రూపంలో పోవాలి.